మాట్లాడినా మళ్ళీ చెప్పండి.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత గడచిన ఈ వంద రోజులలోనే మరి అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ బ్రహ్మాండంగా మొదలు కావడం జరిగినాయి. మరి దాంట్లో భాగంగానే మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా గ్రామాలలో, అన్ని పంచాయతీ గ్రామాలలో దాదాపు పదిహేడున్నర కోట్ల రూపాయలతో అంతర్గత సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసుకునే దాంట్లో భాగంగా ఆత్మకూరు మండలం కరివేన గ్రామంలో ఎంత రెండు కోట్ల
రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు.
రెండు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ ఒక్క గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా పెద్ద గ్రామం మండలంలోనేది. గతంలో కూడా శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లకు ప్రభుత్వం నుంచి ఆ రోజు శాంక్షన్ చేసినా కూడా చేసుకోలేకపోయినారు. మరి పోయిన ఐదు సంవత్సరాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ గ్రామంలో చేయలేదు. ఈ గ్రామమే కాదు, మొత్తం నియోజకవర్గంలో ఎక్కడే కానీ అభివృద్ధి అనేది కానీ ఇంకోటి కానీ కనపడలే. ఈరోజు ప్రభుత్వం మొదలైతూనే వంద రోజులలోనే దాదాపు సిమెంట్ రోడ్లకు ఒక పదిహేడున్నర కోట్లు, అలాగే అమలాపురం టు చెంచుగూడానికి ఒక రెండు కోట్ల రూపాయలు, అంటే దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు వంద రోజులలోనే నియోజకవర్గానికి తీసుకురాగలిగినాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, సో రాష్ట్రం మొత్తం మీద చేపడుతున్న అభివృద్ధి, ముఖ్యంగా మన శ్రీశైలం నియోజకవర్గంలో చేపడుతున్న ఏదైతే, నేను ఒకటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని కూడా అడుగుతూ ఉండేది, మీరు గడిచిన ఐదు సంవత్సరాలలో ఇరవై ముప్పై కోట్ల రూపాయలు ఎప్పుడైనా తెచ్చిన దాఖలాలు ఉన్నాయా ఎక్కడైనా నియోజకవర్గంలో? మొత్తానికి ఐదేళ్ళు లెక్క పెడితే కూడా ఒక ఇరవై కోట్లు తెచ్చిండారు వీళ్ళు ఐదు సంవత్సరాలకు మొదలు పెడితేనే. ఇది మొదల్లోనే, ఆరంభంలోనే మేము ఈరోజు ప్రజలు మా మీద నమ్మకం పెట్టి మాకు అవకాశం ఇచ్చినందుకు ఏదైతే ఎలక్షన్ల ముందు గ్రామాలలో మనం మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకునే దాంట్లో భాగంగానే మరి ఈ అభివృద్ధికి శ్రీకారం చుడతాం. ఐదు సంవత్సరాలలో కనీసం ఒక పది లక్షల రూపాయల రోడ్డు కూడా వేయలే ఈ ఊర్లో. ఈరోజు ఒకటేసారి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఇచ్చాం. అలాగే సంక్షేమం తీసుకుంటే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశాం.
మళ్ళీ ఏప్రిల్, మే, జూన్ కలిపి మూడు నెలలకు మొదటి నెలలో ఇచ్చినప్పుడు నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి మాట ఇచ్చినాం కాబట్టి ఇచ్చినాం. అలాగే వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ చేసినాం. అలాగే ఎవరైతే పూర్తిగా డిజేబుల్ ఉండి అంటే నడవలేని పరిస్థితుల్లో మంచం మీద నుంచి లేయలేని పరిస్థితుల్లో వాళ్ళకు పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఒక పక్క ఈ వంద రోజుల్లో జరుగుతూ ఉంటే ఈ కళ్ళు కనపడని వైఎస్ఆర్ పార్టీ నాయకులు మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని చీపుర్లతో కొట్టి ఇంటికి పంపించినారు ప్రజలు, అయినా బుద్ధి రాలే. మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు ఐదు సంవత్సరాలలోనే. ఐదు సంవత్సరాలను ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన ప్రభుత్వము గత